బిగ్ బాస్ హౌస్లో ఎప్పుడు కామన్గా జరిగే గొడవలు రెండు ఉన్నాయండి. ఒకటి తిండి మీద గొడవ, ఆ తర్వాత తిన్న తర్వాత గిన్నెల గోలన్నమాట. ఎవరు కడగాలి ఏంటి, ఒక గిన్నె నువ్వు వదిలేసావు నువ్వు వదిలేసావని. ఇప్పుడు ఏకంగా ఆయేష అలాగే రీతు మధ్య గిన్నెల గోల పెద్దగా జరుగుతుందన్నమాట. ఆయేష గొంతు మామూలు గొంతు కాదురా బాబోయ్, డబ్బాలో గులకరాళ్ళు వేసి గలా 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 కదిలిచ్చేసినట్టు మాట్లాడేస్తూ ఉంటుంది. ఈ రీతుకి గొంతు ఉన్నా కూడా ఆ అమ్మాయితో పోటీ పడలేకపోతుందన్నమాట ఆయేషాతో. తిని చెప్పేది ఒకటైతే ఆ అమ్మాయి పెద్ద పెద్దంగా అరవడంతో కథ మొత్తం వేరేలా మారిపోయిందనమాట. కళ్యాణ్ వచ్చి వాళ్ళిద్దరిని సర్దుమణిగేలాగా చేద్దాం అనుకున్నా కూడా ఆహా అస్సలు తగ్గేదేలే అనుకుంటూ ఉన్నారనమాట ఇద్దరు. అయితే రీతు ఏం చెప్తుంది అంటే, నేను అర్ధరాత్రి వరకు కూడా గిన్నెలు కడిగాను, ఈ గిన్నె ఎవరేసారో ఏమో నాకు తెలియదు, నేను కడుగుతాను తర్వాత అన్నట్టు చెప్తుంది. ఆ మొక్కేది ఇందాకే చెప్పొచ్చు కదా, ఇప్పుడు దాకా నన్ను అరిపించకపోతే నువ్వు అన్నట్టు ఈ ఆయేషా అంటుంది. నేను చెప్తున్నాను కదా, నేను ఆల్రెడీ రేషన్ మేనేజర్కి చెప్పాను, కెప్టెన్కి చెప్పాను, ఇది అర్ధరాత్రి తర్వాత వేసిన గిన్నె అండి అన్నట్టు నేను చెప్పాను కదా అంటే, అప్పుడు కాదు ఇప్పుడు నేను అడిగాను, ఈ గిన్నె ఎవరు ఇక్కడ పెట్టింది, రాత్రి నుంచి ఇక్కడే ఉంది అన్నప్పుడు నువ్వు నాకు సమాధానం చెప్పాలి కదా అని ఆయేష అరుస్తూ ఉంటుంది. ఓవైపు రీతు అరుస్తూ ఉంటుంది. మధ్యలో మాధురి వస్తుందన్నమాట. అయితే ఆయేషాకి సపోర్ట్ చేసినట్టే మాట్లాడుతుంది, రీతుకేమో తిట్టినట్టు మాట్లాడుతుంది. అసలు మీకు ఏం తెలుసండి, మధ్యలో వస్తున్నారు, నేను చెప్పేది కూడా మీరు వినిపించుకోరు, రాత్రి నేను కడిగే టైంకి ఆ గిన్నెలో పిండి ఉంది, ఆ పిండి ఉన్న గిన్నె నేను ఎలా కడుగుతాను, మీకు ఏమన్నా బుద్ధి ఉందా లేదా అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఇక మాధురి కూడా తిడుతుందనమాట. ఆ అమ్మాయి చెప్పేది వినిపించుకోవచ్చు కదా, నువ్వు నోరేసుకుని అరుస్తున్నావు, నేనే నోరేసుకుని అరుస్తున్నానా, ఆవిడ నోరేసుకుని అరుస్తుందా, మీరు మధ్యలో సగం విని సగం వినకుండా రాకండి, అసలు ఏం జరుగుతుందో తెలుసుకోండి ముందు, నేను కెప్టెన్కి చెప్పాను అలాగే రేషన్ మేనేజర్కి చెప్పాను అని అయితే మాట్లాడుతూ ఉంటే ఇక ఆయేష అప్పుడు కుదుట పడుతుంది. కానీ రీతు ఎంత సర్దుమనగాలన్నా కూడా ఉండదన్నమాట. ఇక కళ్యాణ్ ఏమో ఇద్దరు ఆడవాళ్ళు కొట్టుకుంటుంటే మధ్యలోకి వెళ్ళకూడదురా బాబు అన్నట్టు ఇంకా సైలెంట్ అయిపోతాడు. ఇద్దరిని సర్దు మనగేలాగా చేద్దాం అనుకుంటాడు, కానీ పాపం ఆయన వల్ల కాలేదన్నమాట. మొత్తం మీద అయితే లైవ్లో ఇది జరుగుతుంది.